రీజనల్ కోఆర్డినేటర్ డైరెక్టర్ మన పూజనీయులు గౌరవనీయులైనటువంటి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రేపు మన మండలానికి వచ్చేస్తున్నారు. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరము కూడా కలిసి రేపు బైక్ ర్యాలీలో పాల్గొని, బైక్ ర్యాలీ ఎర్రగుంటపల్లి నుంచి ప్రారంభమవుతుంది. రేపు ఉదయము 9 గంటలకంతా మనం నల్లచెరువు లేక్ చేరుకుంటే అక్కడి నుంచి అందరం కలిసికట్టుగా పోయి ఎర్రగుంటపల్లి దగ్గరికి పోయి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి బైక్ ర్యాలీ ద్వారా స్వాగతం పలుకొని బస్టాండ్ ప్రాంగణానికి చేరుకుని బస్టాండ్ ప్రాంగణంలో క్రైన్తో పూలమాల వేసి గజమాల వేసి అక్కడి నుంచి గీతా మందిరం దగ్గరికి చేరుకుంటాము. అక్కడ ఆసరా ప్రోగ్రాం జరుగుతుంది. ఆసరా ప్రోగ్రాం అనంతరము పార్టీ కార్యాలయం ఓపెనింగ్ ఉంటుంది. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ బైక్తో, ఎందుకంటే బైక్ ర్యాలీ కాబట్టి ఖచ్చితంగా బైక్ ర్యాలీని మనం విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా బైక్లో వాటికి దశరథన్న పెట్రోల్ బంక్ వాటికి ఆ ఏరియాకు చేరుకుంటే అక్కడి నుంచి బయలుదేరి ఎర్రగుంటపల్లి పోదాము. అక్కడి నుంచి కలిసికట్టుగా పెద్ద ఆయనకు స్వాగతం పలుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, వైసీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరూ కూడా వాలంటీర్లతో సహా ప్రతి ఒక్కరు కూడా బైక్లో రావాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మనకందరికీ ఆదర్శప్రాయుడు, మన రాజకీయాలకు మన చిత్తూరు జిల్లాకు కానీ అనంతపురం జిల్లాకు కానీ రీజనల్ కోఆర్డినేటరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రేపు 10 గంటలకు మనకు ఎర్రగుంటపల్లి దగ్గరికి మనకు రీచ్ అవుతారు. మనమందరము నల్లచెరువులో అందరము కలుసుకొని ప్రతి ఒక్క కార్యకర్త బైక్ తీసుకొని ఖచ్చితంగా రావాలని మీకందరికీ కార్యకర్తలందరికీ మనవి చేసుకుంటూ అక్కడి నుంచి అందరము కలిసికట్టుగా మనం ఎర్రగుంటపల్లి దగ్గరికి పోయి అక్కడ మనము క్రెయిన్ పెట్టి గజమాలతో ఎర్రగుంటపల్లి దగ్గర స్వాగతం పలికి అక్కడి నుంచి తీసుకొని మనము సభా ప్రాంగణము మన మాబు అన్న ముసుబా అన్న చేన్లలో గీతామందిరం దగ్గర చేన్లో గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది. అక్కడికి అందరూ ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు పిలుపు ఇదే పిలుపు అనుకొని అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామ పంచాయతీలో ఉన్న పాల్పాటి ఆంజనేయ స్వామి సమక్షంలో మన నల్లచెరువు మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమక్షంలో మండల వైఎస్ఆర్ పార్టీ రేపు జరగబోయే ఆసరా కార్యక్రమానికి గవర్నీలు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తున్నారు. కావున ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడు డ్వాక్రా మహిళలు అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ అనుబంధ విభాగాల్లో ఉండే ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త, వైఎస్ఆర్సీ సంబంధించిన కార్యకర్త రేపు ఆ కార్యక్రమాన్ని ఆసరా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ ధన్యవాదాలు.
ప్రజలు మరియు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేయడమేమనగా, రేపు ఉదయం అనగా 3/3/2024 తారీఖున ఉదయం 9:30 మన పెద్దలు పూజ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రివర్యులు రేపు జరుగుబోవు నల్లచెరువు మండలంలో జరుగుతున్న వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా రేపు మన నల్లచెరువు బార్డర్కు వచ్చేసి మోటార్ బైకులు, స్కూటర్లు, కార్లతో వారికి ఘనంగా వారికి స్వాగతం తెలుపుతూ మన నల్లచెరువుకు తీసుకురావడానికి సభా వేదిక వరకు వచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా అందరినీ సవినయంగా మనవి చేస్తున్నాము.